రాష్ట్ర ఐటీ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టిలో సందర్భంగా రావులపాలెం మండలంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమాల్లో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు రావులపాలెం మండలంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంలో జరిగాయి మోరీపాలెం వంతెన సమీపంలోని కనకదుర్గమ్మ ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఎమ్మెల్యే బండారు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం రావులపాలెం క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు శ్రీకృష్ణ దేవరాయ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించగా నలభై ఒక్క మంది రక్తదానం చేశారు అలాగే స్థానిక అందుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ నేటి యువతరానికి నారా లోకేష్ ఆశా జ్యోతిని ఆయన పనితీరుతో రాష్టం అభివృద్ది దిశగా ముందుకు సాగుతుందన్నారు యువగలం పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకున్న నారా లోకేష్ ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా కీలక సంస్కరణలు అమలు చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు గౌతమి నది ఇసుకల లోకేష్ కు శుభాకాంక్షలు తెలుపుతూ శాండ్ ఆర్ట్ రూపొందించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మానవ వనరుల శాఖ ఐటీ శాఖ మంత్రివర్యులు శ్రీ నారాయణ లోకేష్ బాబు గారు యొక్క నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం కొత్తపేట నియోజకవర్గం తరఫున ఈనాడు వారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట నియోజకవర్గంలో పలు చోట్ల దేవాలయాల్లో చర్చిల్లో మసీదుల్లో పూజలు నిర్వహించడం కేక్ కటింగ్లు చేసుకోవడం దాంతోపాటు మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఈ రావులపాలెం ఈ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం దాన్ని ఇక్కడ ప్రారంభించడం పేదలకు కూడా అన్నదానం అందుల పాఠశాలలో అన్నదానం ఇంకా చాలా కార్యక్రమాలు మా కార్యకర్తలు అదేవిధంగా అందరూ కూడా ఏర్పాటు చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది మరి నారా లోకేష్ బాబు ఈనాడు ఒక రాటు దేలిన తిరుగులేని మేటి నాయకుడిగా ముందడుగు వేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విజనరీగా మార్గదర్శకుడిగా ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాలకు నాయకుడిగా ఆయన పనిచేస్తూ వచ్చారు అంతకంటే తండ్రిని మించిన తనయుడిగా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి తాతగారు మనవడిగా నారా లోకేష్ బాబు గారు ఈనాడు యొక్క రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిసులు శ్రమిస్తూ తిరుగులేని నేతగా ముందడుగు వేస్తూ ఉన్నారనేది ఈనాడు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది గత కొన్ని సంవత్సరాల క్రితం నారా లోకేష్ బాబు గారి గురించి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసేవారు వారి వారి మీద అనేక రకాలుగా మాట్లాడేవారు అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఎక్కడైతే ఓడానో అక్కడే నెక్కి చూపించాలన్నట్టుగా మంగళగిరిలో వాటమి పాలైన వెనుదీయకుండా భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే రెండో సార్లు తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీ తోటి గెలుపొందినటువంటి గొప్ప నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో నలుమూలలో తిరుగుతూ ఆనాటి ప్రభుత్వం విధ్వంసకర వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన పాదయాత్రకు యువగలానికి అనేక అడ్డంకులు సృష్టించినా వెనుకడియకుండా వాహనాలు లాగే సీజ్ చేసిన మైకులు లాగేసుకున్నా వాలంటీర్లను అరెస్టులు చేసిన అనుమతులు ఇవ్వకపోయినా ఆనాడు యువగలం పాదయాత్ర ఒక్కవోని విధంగా పట్టువదని విక్రమార్కుల ఆ పాదయాత్ర నిర్వహించి విజయవంతం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో ఇరికించిన వెనుదీయకుండా మరలా ఆ పాదయాత్రను కొనసాగించి రాష్ట్ర మొత్తం మీద ఒక అవగాహన పెంచుకొని ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తండ్రి బాటలో ఎనలేనటువంటి కృషి చేస్తున్నాడు ఈనాడు ముందడుగు వేస్తా ఉన్నారు తాతగారి వరవల్లో తండ్రి గారి యొక్క యొక్క స్ఫూర్తితో ఈనాడు నడుస్తూ ఉన్నారు మోడీ గారి యొక్క ప్రశంసలు అందుకున్నాడు ఈనాడు మోడీ గారు కూడా నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన గుర్తింపుని గౌరవాన్ని ఇస్తా ఉన్నారంటే ఆయనకి ఆయన పనితీరే నిదర్శనంగా నేను తెలియదు